హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కుకు విత్ జాతిరత్నాలు అయితే స్టార్ట్ అయిపోయింది నిన్నటి రోజున. సో ఇక సాటర్డే, సండే వీళ్ళు చేసే ఫన్, ఫ్రస్ట్రేషన్ అండ్ కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. సో కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ లాగా 10 మెంబర్స్ అటు సైడు సాటర్డే, 10 మెంబర్స్ సండే రోజు అయితే టూ బ్యాచెస్గా డివైడ్ అయితే అయిపోయారు. ఇక ముఖ్యమైన విషయానికి వచ్చేస్తే, వీళ్ళు చేసే వంటలతో జడ్జెస్ మతిపోతుందా లేకపోతే చూసే ప్రేక్షకుల మతిపోతుందో తెలియదు, కానీ ఫన్ మాత్రం గ్యారంటీ అని చెప్తున్నారు. సో నిన్నటి రోజున చూశారు కదా, పీచు మిఠాయి తయారు చేయమంటే వీళ్ళు చేసిన నిర్వాహం ఓ my God అనే అనిపించింది. సో ఇక ముఖ్యమైన వంటలు చేయాలంటే వీరు ఏ లెవెల్లో చేస్తారో ఇక చూడాల్సి ఉంది. సో ఇంకా వచ్చేసరికి యష్మి అయితే సాటర్డే సింగం టీమ్స్లోకి అయితే వెళ్ళిపోయింది. అందరికీ అక్కడ కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే పెట్టేసి దాన్ని కట్ చేయమని చెప్పి అడిగారు. సో ఎవరికైతే లోపల కంప్లీట్ రెడ్ ఉంటుందో వాళ్ళు సింగం టీం. అది కట్ చేసినప్పుడు ఎవరికైతే వైట్ అండ్ బ్లాక్ స్పాట్స్ ఉంటాయో వాళ్ళంతా నెక్స్ట్ టీం అని చెప్పేశారు. సో సింగం టీంలో అయితే రకరకాల వాళ్ళైతే ఉన్నారండి. ప్రభాకర్ గారు, అలాగే యష్మి, అలాగే విష్ణు, నెక్స్ట్ వచ్చేసరికి సన్నీ, అలాగే హేమంత్, ఇట్లా రకరకాల వాళ్ళతో అయితే సింగం టీం అయితే నిండిపోయింది. కామెడీ కోసం మన అవినాష్ కూడా ఉన్నాడండి. చూడాల్సి ఉంది ఇంకెలా ఉంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.